నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అవ్వారు పిచ్చేశ్వరరావు అండి. నాది పద్మశాలి కుటుంబం, పద్మశాలీలో అండి. మా క్యాస్ట్ బీసీలో అండి. యాక్చువల్గా బీసీలు అంటే బ్యాక్వర్డ్ మన ఆంధ్రాలో బీసీ క్యాండిడేట్గా మా పద్మశాలిని ఇది చేసిందండి. కర్ణాటక వెళ్తే మేము ఓసీలం అండి, అందరికన్నా మేము గొప్ప వాళ్ళం అండి, ఓసీలం. కానీ మన ఆంధ్ర రాష్ట్రం బీసీల కింద అరికట్టిందండి. అంటే అంత దౌర్భాగ్య స్థితిలో ఉంది మన ప్రభుత్వాలు. మన ప్రభుత్వాలు అంత దౌర్భాగ్య స్థితిలో ఉందండి. యాక్చువల్గా మేము సామాన్య మానవుణ్ణి, నేను మన ప్రజలు పరిపాలించే వాళ్ళు మినిస్టర్లు, సీఎం, రాజులు, సైనికులు, ప్రజల పరిపాలన, మన పరిపాలించే వాళ్ళు పాలించే వాళ్ళు ఇద్దరు కలిస్తేనే ఏదైనా సాధిస్తారు. 1 + 0. సపోజ్ నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి. అసలు రాజకీయం అంతా 0 1 2లోనే ఉందండి. ఇదిగోండి చూపిస్తున్నాను, 0 1 2. 0 అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అండి. అంటే ఎందుకు పనికిరాని నా కొడుకులండి. అంటే నాకు సారీ, నా కొడుకు అంటే తప్పు కాదు అంటున్నారు మీరు. అది తెలుగుదేశం ప్రభుత్వం అయిన పాత్రలు ఏమన్నాయండి, నా కొడక అంటే బూజు మాట కాదు అన్నాడు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం నా కొడకంటే పచ్చి బూజు మాట. ఇలాంటి రాజకీయాలు ఇలాంటి చేష్టలు చేసి కోర్టుల్లో కూడా, కోర్టు కేసుల్లో కూడా నా కొడక అనడానికి అది తప్పు లేదని చెప్పేసి మనం బయటికి పంపించేసింది. శిక్షలు కూడా వేయట్లేదండి. ప్రతి ఓడు ఇలాగా ప్రతి ఓడు అలాగా జనం ఇలాగా జనం, బీసీలు, ఎస్టీలు, ఓసీలు అందరూ బ్యాలెన్స్గా తయారయ్యారండి. మొత్తం బ్యాలెన్స్గా తయారు. సరైన పరిపాలన రెడ్లు పరిపాలించలేదు, కమ్మోళ్ళు పరిపాలించలేదు.
ఇప్పుడు ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
ఒకటి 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 అంతే. ఈ ఏమండి 0 1 2 అండి. 0 1 2 ఏది ఎక్కువ అండి? 2 ఎక్కువ. మీరు అడగండి. 0 1 2 2 ఎక్కువ. ఇంగ్లీష్లో 0 1 2 ఏది ఎక్కువ అండి? ఆ 2 ఎక్కువ. కానీ 1 ఎక్కువ అన్నారు. 0 అంటే 1 ఎక్కువ అన్నారండి. నేను చెప్తున్నానండి, 0 1 2 ఎస్టీ, ఎస్సీ, బీసీలు అండి. ఒకటి అనేది అండి కమ్మోళ్ళు అండి. ఆ కమ్మోళ్ళు అనేది ఎందుకంటున్నా అంటే వాళ్ళు పాపం చిన్నప్పటి నుంచి కష్టపడి ఎడ్యుకేటెడ్ పీపుల్గా బాగా తయారయ్యి వాళ్ళ ఒక మనసు మనం వెనకబడిన తరగతులు తీసుకురావాలని నిర్ణయించుకున్నారండి. కానీ ఈ ఒకటి ఈ రెండు అనేది రెడ్లు అండి. రెడ్ మన ఆంధ్ర జనాభాలో ఎక్కువ చూసుకుంటే రెడ్లే మొదటి నుంచి అనాదిగా వస్తున్నారు. వాళ్ళ పరిపాలన కూడా బాగానే ఉండేది. కానీ ఏంటంటే వాళ్ళ ఆధిపత్యం కోసం ఈ 1 2 కమ్మలు రెడ్లు ఆధిపత్య పోరాటం చేస్తున్నారండి. వీళ్ళిద్దరు కలిసి బీసీలను వాడుకుంటున్నారండి. అసలు బీసీలు ఏంది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? అసలు మీరు లేని వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ 0 నుంచి 1 2 ఎలా వచ్చినాయి అండి? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. ముందు 0 పుట్టిందండి, తర్వాత 0 నుంచి 1 వచ్చింది, 1 నుంచి 2 వచ్చిందండి.
ఇవన్నీ సరే ఓకే బాగానే ఉంది. కానీ మీరు చెప్పండి, రెండు కన్నా ఒకటి ఎక్కువ అన్నారు, అది ఎలా సాధ్యం అవుతుంది చెప్పండి. మీరు చెప్పండి, రెండు కన్నా ఒకటి ఎక్కువ అన్నారు, ఎలా సాధ్యమైంది చెప్పండి.
అంటే ఒకటితోనే మొదలైంది కదండి.
కాదండి, అది తప్పండి. అది న్యాయంగా వెళ్ళాలంటే 0 1 2 తెలుగు మీనింగ్ అంకెల్లో, ఇంగ్లీష్లో 0 1 2. కానీ ఏంటంటే ఇలా కమ్మోళ్ళు ఒకటి ఎక్కువ అని రెడ్డి నిరూపించారు, ఎస్టీ ఎస్సీ వాళ్ళు నిరూపించారు, వాళ్ళు ఎడ్యుకేటెడ్. కానీ అప్పట్లో గేమ్ పీరియడ్ అని ఎడ్యుకేట్లో ఒక భాగం చేశారండి. గేమ్ పీరియడ్లో ఎడ్యుకేటెడ్ అనేది ఒక గంట ఎడ్యుకేటెడ్కి సంబంధం కలిపారండి. అప్పుడు 0 ఫస్ట్ సెకండ్ అయిందండి. అంటే రెండు మీద ఏమండి
ఓకే సరే అండి.
రెండు మీద ఒకటి ఎక్కువ అండి. అంటే ఒప్పుకోవాలి కదండి, అంతటి మేధావి చంద్రబాబు గారు. కానీ న్యాయ పరిపాలన చేయాలి, మనకు కుల దోషం వద్దు.
ఇప్పుడు న్యాయ పరిపాలన జరుగుతుందా లేదండి ఈ ప్రభుత్వం?
న్యాయపాలన ఇప్పుడు జగన్ పరిపాలన అండి పేదవాడికి అన్నం పెట్టాడండి, కానీ న్యాయం జరగలేదు.
ఎందుకని?
ఎందుకనంటే కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నానండి. మన హిందూ ధర్మ, మనం ఎవరండి హిందువులండి. హిందువులు అనంగా మనిషి యొక్క కొన్ని సాంప్రదాయాలు కట్టుబాట్లు అన్నీ ఉన్నాయండి. ఒక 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 మొగుడు భార్యకి తాళి కడతాడండి. ఆమె ఉండండి ఉండండి,
ఓకే సరే అండి. మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే నిదానంగా చెప్తే అదే నాకు కొంచెం బీపీ.
పర్లేదు పర్లేదు, ఎవరు వస్తే చెప్తున్నాను.
నాకు చంద్రబాబు బాగా అభివృద్ధిలో బాగా చేశాడు, జగన్ సంక్షేమంలో బాగా చేశాడండి. ఈ ఇద్దరు మనుషులు. కానీ వీళ్ళు తప్పప్పులు అంటే అదే తప్పప్పులు చేస్తున్నారని కఠినంగా శిక్షించట్లేదండి.
ఓకే
దాని వలన మన ఆంధ్రప్రదేశ్ అట్టడికి పోతుందండి.
ఓకే.
ఎడ్యుకేటెడ్ పీపుల్ని, ఐఏఎస్ని, వీళ్ళని వాళ్ళకి సీట్లు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ని ఇద్దరు కలిసి డెవలప్మెంట్ చేయండి.